Hello friends, welcome to Medak jathi kollu. మన బ్రీడర్ చూడండి, రసంగి, అలాగే డబుల్ బాడీ పిట్టలు. మనకైతే మన మన మనకైతే మన ఫామ్లో అయితే ఎగ్స్ స్టార్ట్ అయినాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. ఈచ్ వన్ ఎగ్ వచ్చి వన్ సెవెంటీ రూపీస్. అలాగే చిక్స్ కూడా మనం సేల్ చేస్తాం. ట్రాన్స్పోర్ట్ వచ్చేసేమో సికింద్రాబాద్ వరకు అయితే ఇవ్వగలం. అలాగే ఇప్పుడు చూశారు కదా ఈ బ్రీడర్ రసంగి, ఇదైతే మనకైతే సేల్కి ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. చూశారు కదా, చూ చూశారు కదా మనకైతే ఈ పుంజు సేల్కి ఉంది రసంగి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. మంచి హైటు, మంచి మంచి హైటు చూసారు కదా. వెయిట్ కూడా ఫైవ్ కేజీ వరకు వరకు ఉంటుంది. మంచి యాక్టివ్గా ఉంటుంది. చూశారు కదా, మంచి రీజనబుల్ ప్రైస్ అయితే నేను సేల్ చేస్తా. ఇంట్రెస్ట్ వాళ్ళు అయితే కాల్ చేయండి. అప్పటి వరకు ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చూడండి మన బ్రీడర్ రసంగి, అలాగే డబుల్ బాడీ పెట్టెలు చూసారు కదా. వీటి ఎగ్స్ అయితే మనకు స్టార్ట్ అయినాయి. ఇంట్రెస్ట్ వాళ్ళు అయితే కాల్ చేయండి. ఆల్రెడీ మనం అయితే పొదుగు కూడా వేసినాం, అది కూడా చూపిస్తా. చూసారు కదా, పొదుగు వేసినాం. ఎవరికైనా చిక్స్ బిఫోర్ కావాలనుకుంటే ముందు ముందు బుక్ చేసుకోండి, బిఫోర్ బుక్ చేసుకోండి. కంపల్సరీ అయితే వారికైతే చిక్స్ ఇస్తాం. ఇప్పుడైతే ఇది ఉంది చూసారు కదా, ఈ పెట్టే మనకు వచ్చేసేమో మన ఫామ్లో హైయెస్ట్ వెయిట్ అంటే ఇదే. దీని ఎగ్స్ అయితే స్టార్ట్ అయినాయి చూసారు కదా. త్రీ కేజీ ఉంటుంది అది, త్రీ కేజీ. దీని ఎగ్స్ ఆల్రెడీ పెడుతుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. అలాగే మన ఫామ్లో అయితే ఇంకో కొత్త బ్రీడర్ ఉంది, అది కూడా చూపిస్తాను నేను మీకు. ఎక్కడ పోయింది అది చూసారు కదా, మన ఇంకో బ్రీడర్ అయితే రసంగి మహిళ.
ఇట్టే దొమ్మరాడు వస్తాడు.
సో ఫ్రెండ్స్ చూశారు కదా మన న్యూ బ్రీడర్. అప్పటి వరకు మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఈ పుంజ అయితే సేల్కి ఉంది.